హాయ్ ఫ్రెండ్స్, నేను మీ NARAHARI BORE TECHNICIAN. ఇది బోర్ కూరుకుపోయింది లోపలికి. ముందుగా చుట్టూ మట్టి తీపిచ్చినాం. తీపిచ్చినాక ఒక కేసింగ్ ఏ విధంగా వేయాలని చూపిస్తున్నా. ముందుగా వైర్ అనేది కేసింగ్లోకి వెళ్ళి తీసుకోవాలి. లేపించి మంగళ ఫీడ్ చేసినాక ఈ వీడియో చూస్తున్నా చూడండి. ఆ కేసింగ్ అనేది ఆ పైపు నుంచి జొరగొట్టుకోవాలి. లోపలికి ఈ విధంగా వైర్ తీసినాక లేపాలి. లేపి ఈ విధంగా దాన్ని చొరగొట్టుకోవాలి. వేసినాక బెల్ట్ అనేది మనం ఇటు సైడ్ బెల్ట్ వాడతాం మేము. మంథని మండలం, పెద్దపల్లి డిస్టిక్, బట్టుపల్లి గ్రామం, విలేజ్లో ఇప్పుడు మనం బెల్ట్ కట్టి వర్క్ చేస్తున్నాం చూడండి. ముందుగా బెల్ట్ కట్టుకుని అందులో పైపులు ఇటు ఏంటంటే మ్యాన్ పవర్తోనే బోర్లు తీయడం, వేయడం, దించడం జరుగుతుంది. ఈ విధంగా బెల్ట్ కట్టుకుని పైపు పెట్టి లేపుతాం అన్నట్టు. చూసారా, బెల్ట్ టైట్ చేపిస్తున్నాం. పైపులు గట్టిగా పట్టుకుంటేనే ముందుగా మంగని తీసి ఈ విధంగా తీసుకోవాలి. నట్లు ఇప్పుకొని కింద పెట్టుకోవాలి. తీసి పక్క పెట్టుకొని మంగని తీసి తీస్తున్నారు చూడండి. ఈ విధంగా చూసుకోవాలి. మంగ కప్లింగ్ను దానికి సెట్ చేసుకోవాలి. తీసిన మంగంతో ఈ విధంగా ఫ్రెష్ అంటే కొట్టాలి చూడండి. ఈ విధంగా కొట్టడం వల్ల కొంచెం దిగిపోయింది. కరెక్ట్ ఆ కప్లింగ్ వచ్చే వరకు దిగింది. ఈ మంగని ఫిట్ చేస్తున్నాం చూడండి. బోర్ కొత్త వేసారు, అది కుంగిపోయింది అన్నట్టు లోపలికి. కుంగిపోతే మళ్ళీ హైట్ కొద్ది కేసింగ్ వేస్తున్నాం సరిగా. మంగని వీటికి ఫిట్ చేస్తున్నాం చూడండి. పైప్ తీసి దాన్ని సెట్ చేస్తున్నాం. కేసింగ్ అలా ఊపడం వల్ల ఏంటంటే కిందికి ఇంకా దిగకపోతే దిగుతున్నట్టు కేసింగ్ కప్లింగ్ అంచులకని. ఇప్పుడు పైన అడాప్టర్ ఫిట్ చేసి క్లాంప్తో సెట్ ఉన్నది తీసి పెడుతున్నాము. ఈ విధంగా థ్రెడ్ ఫిల్టర్ చేసి బెల్ట్ ఇప్పి క్లాంప్లోకి వేస్తాం అన్నట్టు. బెల్ట్ తర్వాత చూడండి, గాలి ద్వారం వస్తుంది కనుక కొంచెం కంట్లో పడదని స్పెట్స్ పెట్టుకున్నాం. స్పెట్స్ వాడడం వల్ల ఏంటంటే కొంచెం కంట్లో కూడా ఆ ఇసుక అనేది గాలి ద్వారా వచ్చే దుమ్ము అనేది కంట్లో పడదు అన్నట్టు. మంగళ పట్టుకొని ఫుల్ టచ్ చేతులతోనే టైట్ చేస్తాం అన్నట్టు. రబ్బర్ లాక్కుంటుంది కాబట్టి ఊచిపోయే అవకాశం ఉండదు. బెల్ట్ ముడేసి ఆ క్లాంప్లోకి వేస్తాం అన్నట్టు. ఇప్పుడు వాళ్ళు లేపుతారా లేపుతారా అని పైకి వేద్దాం అన్నట్టు పైకి తీస్తున్నాం, క్లాంప్లోకి వేస్తాం అన్నట్టు.
చూడండి, వేస్తున్నాం. క్లాంప్లకి వేస్తున్నాక పైప్ పెట్టి పైకి లేపితే మంగని తీసుకునడం జరుగుతుంది. చూస్తున్నారుగా, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఆదరించండి, షేర్ చేయండి, గంట కొట్టండి. చూస్తురుగా ఫ్రెండ్స్, ఈ విధంగా కేసింగ్ మనం ఈ మంగని తీసేటప్పుడు కూడా ఆ మంగని కట్ సైడ్ తింపేదానికి కూడా అపోజిట్ దాన్ని పెడితే మనుషుల మీద వెయిట్ పడనట్టు. ఈ విధంగా ఇప్పి తీసుకోవచ్చు, వాళ్ళకు కూడా వెయిట్ పడదు. చూడండి, ఇప్పుడు లేపినాక కింది దిగుతుంది. దీనికి బోర్ కవర్ వేస్తాం. వాళ్ళు కింద పెట్టి వెయిట్ పడుతుందని కింద దించి మళ్ళీ లేపుతాం అన్నట్టు. ఎందుకంటే అది ఉండడం వల్ల సేఫ్, లోపల ఏమి పడకుండా ఉంటాయి. బోర్ కవర్ అనేది వాంటెడ్, ఖచ్చితంగా ఏ రైతు అయినా దాన్ని వాడాలి. మెకానిక్ సోదరులు కూడా చెప్తారు, ప్రతి ఒక్క మెకానిక్ సోదరు కూడా చెప్తాడు, బోర్ కవర్ అనేది వాంటెడ్ వేసుకోవాలి. ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను, ఉడుములు జరగడం అలాంటివి జరగకుండా ఉండాలంటే ఇలా ఈ విధంగా బోర్ కవర్ వినియోగించుకోవాలి, ఈ విధంగా వేసుకోవాలి. Please subscriber my YouTube channel Narahari bore technician, ఆదరించండి.